హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వచ్చేసి అరుణాచలంలో ఉన్నామండి. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు, ఏ రోజు చేస్తే ఎలువం ఎటువంటి ఫలితం ఉంటుందనేది చూద్దామండి. పంచభూత శివలింగాల్లో ఒకటిగా అరుణాచలంలోని అగ్నిలింగం ప్రపంచంలోని అత్యంత మహిమ కలిగిన పుణ్యక్షేత్రాల్లో తిరువణ్ణామలై ఒకటి. దీనినే అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజున అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయి. అయితే పౌర్ణమి రోజున ఎంతమంది భక్తులు గిరి ప్రదక్షిణ చేసేందుకు తరలి వస్తారు. పరమశివుడు అగ్నిలింగ రూపంలో వెలిసిన అరుణాచల క్షేత్రం ఎన్నో మహిమలకు ప్రసిద్ధి చెందింది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. శివనామ స్మరణ చేస్తూ పున్నమి వెలుగుల్లో గిరి ప్రదక్షిణ చేయడం వలన అనేక పాపాలు తొలగిపోతాయి. కొండ మీద వెలిసిన దేవుడిగా కాకుండా కొండే దేవుడిగా వెలిసిన క్షేత్రమే అరుణాచల క్షేత్రం. ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే ప్రతి అడుగుకు జన్మ జన్మ పాపాలు నశిస్తాయి. అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీరు చేసే కార్యం నెరవేరుతుంది, పుణ్యఫలం లభిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలి. గర్భవతి ఎలా నడుస్తుందో ఆ విధంగా పరమశివుడిని తలుచుకుంటూ ఆయన నామాన్ని జపిస్తూ నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ఉదయం తొమ్మిది లోపల గిరి ప్రదక్షిణ చేయడం మంచిదిగా చెప్తారు. గిరి ప్రదక్షిణ చేయాలనుకునే వాళ్ళు తమ వెంట ఎక్కువ బరువు ఉన్న వస్తువులు తీసుకెళ్ళకూడదు. ఎడమవైపు మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. కుడివైపు సిద్ధులు, దేవతలు దృశ్యాలు రూపంలో ప్రదక్షిణలు చేస్తారు. ఓం అరుణాచలేశ్వరాయ నమః అనే స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. దారి మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం తప్పకుండా సందర్శించాలి. ఇక్కడ ధ్యానం చేయడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే గిరి ప్రదక్షిణ సమయంలో అన్నదానం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. వివాహం కాని వారు దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకి తాడు కట్టడం వలన వివాహం కుదురుతుంది. అలాగే సంతానం లేమితో బాధపడుతున్న వారు కూడా ఇక్కడ మొక్కుకొని ముడుపు కట్టడం వలన సంతాన భాగ్యం లభిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేందుకు వారంలో అన్ని రోజులు మంచివే. అయితే ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందనేది తెలుసుకుందాం. సోమవారం ప్రదక్షిణ చేస్తే జనన మరణ బాధల నుంచి బయటపడతారు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగుతాయి. బుధవారం ప్రదక్షిణలు చేయడం వలన మహా పిం పండితులు అవుతారు. గురువారం ప్రదక్షిణలు చేయడం వలన కరణ జన్ములు అవుతారు. అలాగే శుక్రవారం చేస్తే శివుడు ఆశీస్సులు, సకల సంపదలు దక్కుతాయి. శనివారం ప్రదక్షిణలు చేస్తే మానసిక శారీరక సమస్యలు ఉన్నవాళ్ళు బాధల నుంచి తొలగుతారు. అయితే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చిల్లర తీసుకువెళ్ళడం మర్చిపోవద్దు. భక్తులు గిరి ప్రదక్షిణ ప్రతిరోజు చేస్తారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారు ఎక్కడి నుంచి మొదలు పెడతారో అక్కడికి చేరుకోవడంతోనే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. రాజగోపురం దగ్గర నుంచి నడక మొదలు పెడితే తిరిగి అక్కడికి చేరుకోవడం ఈ ప్రద ప్రదర్శన పూర్తి అవుతుంది అని భావించకండి. మీరు ఎక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలు పెడతారో ఖచ్చితంగా అక్కడ ఒక వినాయకుడి గుడి అయినా ఉంటుంది. అక్కడ స్వామిని నమస్కరించి మొదలు పెట్టాలి. దర్శనానికి గిరి ప్రదక్షిణానికి వెళ్ళే ముందు రెండు చిన్న చిన్న డబ్బాలు తీసుకొని వెళ్ళడం మంచిది. ప్రతి ఆలయంలో ఇచ్చే విభూది ఆ చిన్న డబ్బాలో వేసుకోవచ్చు. అరుణాచలం వెళ్ళే ప్రతి వారు ఖచ్చితంగా పది రూపాయల నోటు వీలైనంత ఎక్కువ తీసుకొని వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రతి ఆలయంలో పది రూపాయల దక్షిణగా వేస్తే ప్రతి భక్తునికి విభూతి ప్యాకెట్ ఖచ్చితంగా ఇస్తారు. ఎముకలు అరిగిపోయిన వారు యమలింగం దగ్గర ఇచ్చే విభూతి ఔషధంగా తీసుకుంటే దాని ఫలితం అమోఘం అని చెప్తారు. నైరుతి లింగం దగ్గర మం మంత్ర సాధన చేసుకునేవారు ఖచ్చితంగా అక్కడ జపం చేసుకుంటే వెయ్యి రెట్లు ఫలితం లభిస్తుంది. ఏ మంత్రం లేని వారు పంచాక్షరి మంత్రం జపించుకోవచ్చు. ప్రదక్షిణ మొదలుపెట్టి ముందు మధ్యలో కానీ ఎక్కువ ఆహారం తీసుకొని మొదలు పెడితే భుక్తాయాసం వలన అడుగులు ముందుకు వెయ్యరాదు. ఖాళీ కడుపుతో చేసే గిరి ప్రదక్షిణ వేగవంతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే కంటే ఏకాంతంగా చేసే గిరి ప్రదక్షిణ చాలా ప్రశాంతంగా అద్భుతంగా ఉంటుంది. కొబ్బరికాయలు అరుణాచలేశ్వరానికి దర్శనం అనంతరం బయటకు వచ్చిన వెంటనే తర్వాత ఎడం వైపు కార్నర్ స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అక్కడ మీరు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి గోత్రనామాలు చదివితారు, విభూది ప్రసాదంగా ఇస్తారు. లేకపోతే అక్కడ ఖచ్చితంగా ఏ గోత్రనామాలు చదవరు. ఆలయ ప్రాంగణంలో మనం అడుగు పెట్టిన తర్వాత ఎడం వైపు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఉత్తరం వైపు ఉండే ప్రధాన గోపురం నుండి ఒక్కసారైనా వెళ్ళి రావాలి, శాస్త్రాలు చెప్తున్నాయి. అది ఇది మహాభక్తురాలైన అమని అమన్ అనే ఆవిడ కట్టిన గోపురం. రెండో ప్రాకారంలో ఎడం వైపు అతిపెద్ద కాలభైరవుని విగ్రహం గల ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శనం చేసుకోవాలి. అదే ప్రాంగణంలో కుడివైపున మారేడు చెట్టు ఉంది. దాని కింద రాతితో చెక్కి అతిపెద్ద త్రిశూలం ఉంటుంది. అమ్మవారి ఆలయంలో కూడా పది రూపాయలు దక్షిణగా వేస్తే అమ్మవారి కుంకుమ ప్రసాదంగా ఇస్తారు. గిరి గిరి ప్రదక్షిణ చేయడం వలన సమస్త పాపాలు తొలగుతాయి. ఈ ప్రదక్షిణ చేయడం ద్వారా పునర్జన్మ నుంచి విముక్తి కలుగుతుందని మోక్షాన్ని ప్రసాదిస్తారు. ప్రదక్షిణ మార్గంలో ఉన్న ఇంద్రలింగం వంటి లింగాన్ని పూజించడం వలన శుభం కలుగుతుంది. రమణ మహర్షి ఆశ్రమం వంటి ప్రదేశాలను తప్పకుండా సందర్శించండి.